Welcome to Bird Media. నేను మీ ఆర్కే. నమ్మకానికి కాలం చెల్లిపోతున్న రోజులవి. మనవారు పరాయివారు అనే తేడా లేకుండా నమ్మించి గొంతుకొస్తున్నారు. ఒక ఏజెన్సీ ద్వారా ఇద్దరు దంపతులకు కేర్ టేకర్గా వెళ్ళి నమ్మించి గొంతు కోసిన ఉదంతం ఇది. అక్కడ అంతకంటే ముందు చెప్పుకోవాల్సింది ఆ ఏజెన్సీ గురించి. ఈ మధ్య నగరాల్లో కొన్ని ఏజెన్సీలు ఏర్పడుతున్నాయి. నిరుద్యోగుల అవసరాలను ఆసరా చేసుకుని కమిషన్ల కోసం కక్కుర్తిపడి, అంటే అన్ని ఏజెన్సీలు అలా లేవు, నేను అన్ని ఏజెన్సీలను కూడా ఏమీ అనట్లేదు, కానీ కొన్ని ఉన్నాయి. కొన్ని మాత్రమే ఇలాంటివి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వారి కాండక్ట్ ఎలాంటిది అనేది ఏమి చూడరు, కమిషన్ కోసం నియమిస్తుంటారు. వారు అటువంటి వారు, వాళ్ళ కాండక్ట్ తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, ఏం తెలియదు. వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ యజమానులకి కేర్ టేకర్లు ఉన్నారంటూ పంపించి వాళ్ళు ఇచ్చేటటువంటి జీతంలో కమిషన్ రూపంలో విలువ వసూలు చేస్తుంటారు. చివరికి యజమానుల ప్రాణాలు, వారి డబ్బులు పోగొట్టుకోవడానికి వీళ్లే కారణమవుతున్నారు. అది ఎలా ఏంటి అనుకుంటే తాజాగా ఒక ఉదంతం జరిగింది. ఆ ఉదంతం మొత్తం విన్న తర్వాత మీరే చెప్తారు. ఈ ఏజెన్సీల వల్ల, అలాగే కాండక్ట్ లేని, అడ్రస్ లేని ఇటువంటి కేర్ టేకర్ల వల్ల అసలు ప్రాణాలకి ఎలాంటి ముప్పు కలుగుతుందనేది. ఇదంతా కూడా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతిలో ఈ దారుణం వెలుగు చూసింది. ఒక వృద్ధురాలి హత్య ఇక్కడ సంచలనంగా మారింది. కేవలం 8 గ్రాముల బంగారు కమ్మలపై ఒక కేర్ టేకర్ దురాశ ఒక 73 ఏళ్ల వృద్ధురాలు ధనలక్ష్మి హత్యకు కారణమైంది. పాపం ఇంట్లో మంచంపై ప్రశాంతంగా పడుకోనున్న ఆ వృద్ధురాలి గొంతు కోసి హత్య చేసేంత దుర్మార్గానికి అసలు ఆ కేర్ టేకర్ ఎలా ఒడిగట్టాడు? పవిత్ర ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో ఈ ఘోరం చోటు చేసుకుంది. ఇక వివరాలు ఏంటంటే, రేణిగుంట రోడ్లో సిపిఐఆర్ విలాస్లో ఈ ఘటన జరిగింది. పాపం పక్షవాతంతో ఆమె బాధపడుతుంది. తండ్రి షణ్ముగానికి కేర్ టేకర్గా రవి అనే వ్యక్తిని పాపం ఆ కొడుకు పనిలో పెట్టాడు. ఇంట్లో మేనత్త కూడా ఉంది, కానీ అతను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. శివ ఆనంద్ మీటింగ్ కోసం హైదరాబాద్ వెళ్ళాడు. ఇదే అదనంగా భావించాడు ఆ కేర్ టేకర్. హంతకుడిగా మారాడు. పాపం ఆమె పక్షవాతంతో నడవలేని స్థితిలో ఉన్నారు. ఆమె భర్త షణ్ముగం హాల్లో ఆమె దివాన్పై ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇంతలో అతనికి ఆ దురాశ అనేది ఎదురైంది. శివ ఆనంద్ లేకపోవటం ఇదే అదనుగా భావించాడు. కేవలం 8 గ్రాముల బంగారు ఆభరణాలు అంటే కమ్మల కోసం ధనలక్ష్మి గొంతు కోసి ఆమె చెవులుకున్న 8 గ్రాముల బంగారు కమ్మలు ఎత్తుకెళ్ళాడు. మరి ఈ ఏజెన్సీలు ఎలా నియమిస్తున్నాయి? ఇంత దారుణం జరిగింది. అతను పక్షవాతంతో బాధపడుతుంటే ఆ కొడుకు అందుబాటులో ఉండడు కాబట్టి చూసుకునేందుకు ఒక కేర్ టేకర్ కావాలని నియమించుకున్నాడు. ఒక ఏజెన్సీని సంప్రదించాడు. తిరువూరుకి చెందిన రవి అనే వ్యక్తి ఏడాది క్రితం కేర్ టేకర్గా వచ్చాడు. ప్రతి నెల ఏజెన్సీకి ఇతను 25,000 చెల్లిస్తున్నాడు. కానీ ఏజెన్సీ మాత్రం ఆ 25,000 అంటే వీళ్ళకి కమిషన్ యజమానులు ఏజెన్సీకి అందిస్తే ఏజెన్సీ ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి నెల నెల జీతం రూపంలో ఇస్తారు. 25,000 వీళ్ళు చెల్లిస్తుంటే అతను మాత్రం 15,000 ఈ కేర్ టేకర్కి చెల్లించాడు. కేర్ టేకర్లకి వీళ్ళు ఇచ్చేటటువంటిది ఏజెన్సీలు ఏ విధంగా కమిషన్ ఎంత వసూలు చేస్తున్నారు? 25,000 ఇస్తే 15,000 అతనికి ఇస్తున్నారట, 10,000 తీసుకుంటున్నారు నెలకి. దీంతో జీతం చాలదని ఫస్ట్ రవి మానేశాడు అతను కేర్ టేకర్. కానీ ఏజెన్సీ ద్వారా కాకుండా, అంటే నమ్మకంగా ఆ ఇంట్లో కలిగి తిరిగాడు కాబట్టి ఇతను మళ్ళీ అతనికి డైరెక్ట్గా ఫోన్ చేస్తే, ఓకే నీకు ఏజెన్సీతో సంబంధం లేదు, నేనే 22,000 ఇస్తాను అన్నాడు. పాపం యజమాని సహృదభావంతో ఆ విధంగా జీతం పెంచినా కానీ అతనికి అత్యాశ అనేది పోలేదు. కేర్ టేకర్ రవిపై ఎలాంటి అనుమానాలు లేకుండా ఇంట్లో మనిషిగా చూసుకునేవాళ్ళు. అయితే ఉద్యోగరీత్యా హైదరాబాద్కి వెళ్లాల్సి వచ్చింది అబ్బాయి. ఈ నెల శుక్రవారమే జరిగింది, 22వ తారీఖు. హైదరాబాద్ వెళ్లిన శివ ఆనంద్కు షాక్ ఇచ్చాడు కేర్ టేకర్ రవి. శివానంద్ మేనత్త ధనలక్ష్మి వద్ద ఉన్న 8 గ్రాముల బంగారు కమ్మలను కాజేసేందుకు ఏకంగా ఆమె గొంతు కోసి చంపాడు. రక్త మడుగులో ధనలక్ష్మి మృతి చెందగా ఆమె చెవులకున్న బంగారు కమ్మలను కాజేసి రవి పరారయ్యాడు. విషయం చిన్నగా పోలీసుల దగ్గరికి వెళ్ళింది, దర్యాప్తు చేస్తున్నారు. మరి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేర్ టేకర్ను హంతకుడిగా తేల్చి అతన్ని పట్టుకోవడం అయితే పట్టుకునేందుకు పోలీసులు గాలించారు. ధనలక్ష్మి హత్య కేసులో నిజాలను బయటపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మొత్తానికి అత్యాశ, సులభంగా డబ్బు సంపాదించాలి, వ్యసనాలకు బానిసలై ఈ విధంగా ఈజీ మనీ కోసం వెంపర్లాడినటువంటి తప్పు ఆ కేర్ టేకర్దా, లేకపోతే ఎటువంటి కాండక్ట్ అనేది చూడకుండా కేవలం వాళ్ళకొచ్చే కమిషన్ కోసం అతను ఎలాంటి వాడో తెలుసుకోకుండా ఆ పనిలో పెట్టిన ఏజెన్సీలదా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.